హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో బతుకమ్మ శారీస్ గురించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో చాలామంది మహిళలు ఎన్నో రోజుల నుంచి బతుకమ్మ శారీస్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం అఫీషియల్గా ఈరోజు ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగిందన్నమాట. ఏంటో అనౌన్స్మెంట్ అంటే, సో బతుకమ్మ శారీస్ అనేవి పట్టణ ప్రాంతాల్లో ఉండే మహిళలకు వేరుగా, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలకు వేరుగా పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. అంటే పట్టణ ప్రాంతాల్లో ఉండే మహిళలకు వేరే తేదీన ఇస్తారనమాట. సో మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలకు వేరే తేదీలో బతుకమ్మ శారీస్ ప్రభుత్వము పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. మరి పట్టణ ప్రాంతాల్లో ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, తెలంగాణలో బతుకమ్మ శారీస్ గురించి చాలామంది పాపం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం నిన్న ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగిందన్నమాట. సో బతుకమ్మ శారీస్ అనేవి తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒకే రోజు పంపిణీ చేయలేకపోతున్నాము. ఎందుకంటే బతుకమ్మ శారీస్ తగినన్న శారీస్ ప్రస్తుతం లేవు కాబట్టి సో రాబోయే రోజుల్లో బతుకమ్మ శారీస్ మరికొన్ని తీసుకొని వచ్చేసి పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో ముందుగా కనుక మనం చూసుకుంటే ఏవైతే మన గ్రామీణ ప్రాంతాలు ఉంటాయో అటువంటి గ్రామీణ ప్రాంతాల్లో నవంబర్ 19వ తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ 9వ తారీఖు వరకు కూడా పంపిణీ చేయబోతున్నట్టుగా ప్రభుత్వం చెప్తుందన్నమాట. అలాగే మనకి పట్టణ ప్రాంతాల్లో కనుక చూసుకుంటే మార్చి అంటే ఈ సంవత్సరం కాదండి, వచ్చే సంవత్సరం మార్చి 1వ తారీఖు దగ్గర నుంచి 8వ తారీఖు వరకు కూడా పట్టణ ప్రాంతాల్లో అంటే హైదరాబాద్ కావచ్చు, లేకపోతే కరీంనగర్, వరంగల్ లాంటి పట్టణ ప్రాంతాల్లో మనకి మార్చి నెలలో పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో వారు ఉంటారో అటువంటి మహిళలు మాత్రం రెడీగా ఉండండి. ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో ఉండే డ్వాక్రా గ్రూప్లో ఉండే మహిళలు ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం ఇప్పుడైతే ఆశలైతే పెట్టుకోకండి. సో మార్చి నెలలో ఎవరైతే మనకి పట్టణ ప్రాంతాల్లో ఉండే డ్వాక్రా గ్రూప్లో ఉండే మహిళలకు మాత్రమే మనకి ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, బయట డ్వాక్రా గ్రూప్లో లేని వాళ్ళకైతే శారీస్ ఇవ్వరనమాట. సో మీకు శారీ కావాలంటే తప్పకుండా డ్వాక్రా గ్రూప్లో మీరు ఉండాలన్నమాట. సో రీసెంట్గా నిన్న కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ అధికారులు బతుకమ్మ శారీస్ కొన్ని చోట్ల పంపిణీ చేశారనమాట. సో మిగిలిన గ్రామీణ ప్రాంతాల్లో కూడా, మిగిలిన గ్రామాల్లో కూడా సో నవంబర్ మనకి 19వ తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ 9వ తారీఖు వరకు కూడా పంపిణీ చేయబోతున్నట్టుగా ప్రభుత్వం చెప్తుందన్నమాట. సో ఎవరైతే పట్టణాల్లో ఉంటారో అటువంటి వారికి మాత్రము వచ్చే సంవత్సరమేనండి. సో గుర్తుపెట్టుకోండి, చాలామంది పాపం పట్టణాల్లో ఉండే మహిళలు బతుకమ్మ శారీస్ ఇచ్చేస్తారని చెప్పేసి నమ్మకాలు అయితే పెట్టుకున్నారనమాట. సో బతుకమ్మ శారీ ఇస్తారు కానీ ఇప్పుడైతే ఎవరనమాట. సో వచ్చే సంవత్సరం ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో ఉంటారో అటువంటి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట.
సో నిన్న ప్రభుత్వం అఫీషియల్గా ఈ న్యూస్ని రిలీజ్ చేసిందనమాట. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఇంతకు ముందు ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో లేని వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు మాత్రం ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో అటువంటి వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. ఇకపోతే ఇంతకు ముందు కేవలం ఒకసారి మాత్రమే ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో సభ్యులు, అటువంటి సభ్యులందరికీ కూడా రెండు చీరల చొప్పున ప్రభుత్వం పంపిణీ చేయబోతుందన్నమాట. అంతేకాదు, ఒక 600 రూపాయల డబ్బులు కూడా వాళ్ళకు ప్రభుత్వం సహాయం చేయబోతుందన్నమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలు ఉంటారో అటువంటి వారికి తప్పకుండా వీడియో షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వేయండి.